హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రైతు బంధుకు సంబంధించి ఇక వీరికైతే పడదని చెప్పడం జరిగింది. కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు ఎవరికి డబ్బులు పడబోతున్నాయి, ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, మర్చిపోతున్నారు. దయచేసి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతు కూడా రైతు బంధు సాయాన్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అందజేస్తున్న వైనం కనిపిస్తుంది తెలంగాణలో. అయితే తెలంగాణలో రైతు బంధు పూర్తి కావడానికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. తెలంగాణలో చూసుకున్నట్లయితే రైతులందరికీ భూగరిష్ట పరిమితిలో విధించబోతుంది. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపుతూ వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఇట్లా వ్యవసాయానికి పనికి రాకుండా, సాగు చేయకుండా వేరే దేశంలో వేరే రాష్ట్రంలో ఉన్న వారికి రైతు బంధు పడదు. అదేవిధంగా రైతులకు సంబంధించి పొలాలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్లాట్లు చేసి వెంచర్లు చేసుకోవడం, రియల్ ఎస్టేట్గా వాడడం, వారందరికీ కూడా ఇక్కడ నుంచి రైతు బంధు పడదని చెప్పేసి చెప్తున్నారు. మొత్తానికి తెలంగాణలో రైతు బంధు సంబంధించి ఇక వరి నాట్లు తెలంగాణలో మూస్తున్నాయి. రైతు బంధు నగదు ఇంకా జమ కాలేదు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పెట్టుబడి సాయం అందక పంటలు సాగుకు మునుపటి మాదిరిగా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చిందని వాపోతున్నారు. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి వ్యాప్తంగా మూడు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు నగదు జమ కాగా మిగతా రైతుల పరిస్థితి ఏమిటనేది ఇంకా ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు బంధు నగదు జమ కాని రైతులకు ప్రతిరోజు ఫోన్లో మెసేజ్ కోసం చూడాల్సిన పరిస్థితి వచ్చిందని రైతులు వాపోతున్నారు. తెలంగాణలో ఏ ప్రభుత్వం మనకు ముద్దు కాదు. ఎందుకంటే పూర్తిగా రైతు బంధు డబ్బులు విడుదలైతే చేయాలి. రైతులు అప్పు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. బ్యాంకుల చుట్టూ తిరిగినా ఇంకా పడలేదు. చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు అనమాట. ఈ నేపథ్యంలో అప్పులు చేసి అధిక వడ్డీలతో అప్పుల పాలైన పరిస్థితి అయితే ఉంది. ఇక పెరిగినటువంటి పంటల కూలీ ధరలు కావచ్చు, మందుల ధరలు, ఎరువుల ధరలకైతే రైతన్న వెన్నెముక విరుగుతుందని ఒక సామెత అయితే ఉంది. ఇది వాస్తవమేనంటున్నారు. తెలంగాణలో ఈరోజు మరి ఆ బ్యాంకులు అయితే హాలిడే అయితే ఉంది కాబట్టి రేపటి నుంచి ఏదో విధంగా రైతు బంధు డబ్బులు అయితే ఎవరికైతే మిగతా వారికి పడలేదో వారికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు సాయం అయితే అందిస్తుంది. ఈ ప్రక్రియలో ప్రధానంగా ఈకేవైసీ అనేది పిఎం కిసాన్ సంబంధించి ఈ ప్రక్రియ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొనసాగుతుంది. సరే, ఇంకెవరైనా చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. ఎందుకంటే ఈ నెల చివరాఖరుగా మరో ఈకేవైసీ సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అయితే మోదీ డబ్బులు అయితే పడబోతుంది అనమాట.